Welcome to MG9 News. Kurnool జిల్లా మంత్రాలయం మండల కేంద్రంలోని సంత మార్కెట్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఉత్తమ సేవలు అందించిన వాలంటీర్లకు సేవ వజ్ర, సేవమిత్ర, సేవరత్న అవార్డులను ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల ఇన్ఛార్జ్ సివి విశ్వనాథ్ రెడ్డి, ఎస్ఐ గోపీనాథ్, మండల స్థాయి అధికారులు, సర్పంచ్ తెల్లంబడ్ల భీమయ్య, వ్యవసాయ సలహా మండలి సభ్యులు మల్లికార్జున, వైస్ ఎంపీపీ పులికుక్క రాఘవేంద్ర, సచివాలయ కో కన్వీనర్ రాఘవేంద్ర ఆచారి, ఉప సర్పంచ్ హోటల్ పరమేష్, శివప్ప, ఎంపీటీసీ సభ్యులు వెంకటేష్ శెట్టి, రాంపోగ్ సాల్మాన్, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. MG9 news తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
సేవామిత్రకు సంబంధించి ప్రవీణ్ కుమార్, మంత్రాలయం సచివాలయం. సేవామిత్రకు సంబంధించి కె ఉమేష్.
మా అన్న ప్రియతమ నేత వై బాలనాయుడు అన్న గారికి, వ్యవసాయ మండలి సలహా మండలి చైర్మన్ విశ్వనాథ్ రెడ్డి అన్న గారికి, ఎస్ఐ సార్ గారికి, వైస్ ఎంపీపీ పులికుక్క రాఘవేంద్ర గారికి, ఎంపీటీసీ వెంకటేష్ శెట్టి గారికి, నాతోటి సర్పంచ్ నాయకులకు మరియు పాత్రికేయులకు, ముఖ్యంగా మన వాలంటీర్ సోదరి సోదరిమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా వాలంటీర్లకి నేను ఒక విన్నవించుకుంటున్నా, మనం ఈ 5 సంవత్సరాలు సేవ చేసిన దాంట్లోన మేము సర్పంచులు అయితేనేమి, మా నాయకులు ఎవరైతేనేమి కానీ మా అందరికంటే ప్రజలకు దగ్గరై సేవలు అందించిన వ్యక్తి.
మండల నాయకులు, ఇతర నాయకులు అందరికీ కూడా, మాతోటి ఇక్కడ వచ్చిన వాలంటీర్ సోదరులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారం. ఈ ప్రోగ్రాంకి సంబంధించి మండల అధికారులు, అలాగే పోలీస్ అధికారులు, ఇక్కడున్న పాత్రికేయులు అందరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఇక్కడ వచ్చిన సచివాలయ ఉద్యోగస్తులు మాట్లాడారు, ఇక్కడ ఉన్న మన వాలంటీర్ సోదరులు మాట్లాడినారు, అలాగే మా నాయకులు కూడా మాట్లాడినారు. మీ అందరికి తెలిసిందే, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన ముఖ్యమంత్రి
గ్రామ సర్పంచ్ భీమయ్య గారికి, భీమన్న గారికి, అలాగే అగ్రికల్చర్ మండల చైర్మన్ గారికి, అలాగే మండల వైస్ ఎంపీపీ గారికి, అలాగే గ్రామ వైస్ సర్పంచ్ గారికి, అన్ని గ్రామాల నుంచి వచ్చే సర్పంచులకు, ఎంపీటీసీలకు, అలాగే అధిక వాలంటీర్లకు, అలాగే పంచాయతీ సెక్రటరీలకు, ఎస్ఐ పోలీస్ డిపార్ట్మెంట్కు, అలాగే ఇక్కడ వచ్చిన వాలంటీర్ సోదర సోదరుమణులకు, పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు, పోలీస్ వాళ్లకు, ప్రతి ఒక్కరికి, ఇంకా ఎవరైనా ముఖ్యంగా ప్రతి సంవత్సరము ఈ ప్రోగ్రాం పెట్టుకోవడము, ఈ ప్రోగ్రాన్ని ఎవరు బాగా పని ఆ గ్రామంలో చేసిన వాలంటీర్లకు మన ప్రభుత్వము వజ్ర సేవ, వజ్ర రత్న అనేది ముందుగా 45,000 రూపాయలు ఇస్తుంది. వజ్ర రత్న అనేది 30,000, వజ్ర మిత్ర అనేది 15,000. అంటే ఇక్కడ వజ్ర అనేది రావడం లేదు. ఎందుకంటే సేవ వజ్ర అనేది ఎవరికి రాలేదు. ఎందుకు రాలేదని ఒకసుకోవాలి, ఎందుకు కష్టపడలేదు, ఎందుకు మనం వజ్ర రత్న తెచ్చుకోలేదు అనేది మీరు నిజంగా ఆలోచన చేయాలి. ఎందుకంటే మీరు కష్టపడుతున్నారు. గ్రామంలో ప్రతి ఇంటికి పొద్దున్నే మన పెన్షన్ వస్తే 6 గంటలకే తలుపు తట్టి చిరునవ్వుతో మీరు వాళ్లకు పెన్షన్ ఇస్తూ అక్కా చెల్లెళ్ళ విడవలకు ప్రతి ఒక్కరికి మీరు సేవలు అందిస్తున్నారు. కానీ సేవ వజ్ర ఎందుకు రాలేదో మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకు వెనకబడ్డారనేది ఆలోచన చేయాలి. ఇదే కోసిగిలో ఎంతో ముందున్నారు వాళ్ళు, నలుగురు ముగ్గురుగా రావడం జరిగింది. కానీ ఇక్కడ వజ్ర సేవ తప్ప 5 మందికి ప్రతి ఒక్కరిలో రావాలని సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే మీరు చేసే సేవలు చిన్నవి కాదు. మీరు అనుకుంటున్నారు మేమేమో చిన్న సేవ చేస్తున్నా అని, నిజంగా చేసేది మీరే పెద్ద సేవ అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఇంటికి పోతారు, ప్రతి పథకం చెప్తారు, ప్రతి పెన్షన్ అవ్వాతాతలు ఇస్తారు, ప్రతి గడప గడప నేను తిరిగితే కూడా జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కడ చెప్పలే, ఎమ్మెల్యే పేరు ఎక్కడ చెప్పలే. అవ్వాతాత ఎవరిస్తున్నారు మీకు పెన్షన్ అంటే రాముడు, లక్ష్మి వీళ్ళ పేర్లు అట్లాంటివి చెప్పుకొని పోయేవాళ్ళు. అంటే నిజంగా సేవ మీరు చేశారు కాబట్టి మీ పేర్లే చెప్పారు తప్ప రెండేళ్ళు కష్టపడ్డారంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి మిమ్మలను తప్పకుండా ఉద్యోగాలు పర్మనెంట్ అన్నా చేస్తాడు, లేకపోతే మీకు 15,000 రూపాయలు శాలరీ అయినా పెంచుతానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు ఇచ్చే గౌరవము ఎంత ఇస్తున్నా అంటే పక్క రాష్ట్రాలు ఎదురు చూసేంత గౌరవం మీకు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది గుర్తుపెట్టుకోవాలి. మీరెందుకు మర్చిపోకూడదు. వాలంటీర్లు ఎంతో కష్టపడుతున్నారు నా కోసము, ప్రతి ఇంటికి తిరుగుతున్నారు, ప్రతి పథకాలు చెప్తున్నారు అని ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి మీ మీద ఎంతో ప్రేమగా ఉన్నాడు. అది గుర్తుపెట్టుకోవాలి. రేపు రాబోయే ఎలక్షన్లో ప్రతిపక్ష వాళ్ళు ముందు ఏం చెప్పారు, అచ్చెన్నాయుడు మేము వస్తేనే వాలంటీర్ వ్యవస్థ తీసి పడేస్తామన్నారు. చెప్పారా లేదా? మరి అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ పథకాలు ఏం అవసరం లేదు, పనికిరాని పథకాలు అన్నారు. ఈరోజు అవన్నీ పోయి మళ్ళా కరోనా టైంలో కూడా నిజంగా మీరు చేసే సేవ ఎవరు చేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరు కష్టపడ్డారు, బాగా చేశారు. ఆ రోజు మీ ప్రాణాలు తెగించి కూడా ఆ రోజు అందరికీ సేవ చేయడం జరిగింది. నిజంగా ఇలాంటి సేవలు చేసిన వాళ్ళు గ్రామంలో వజ్ర రత్న ఎందుకు తెచ్చుకోలేకపోతున్నారని నిజంగా నాకు ఎంతో నా సొంత మండలం ఉన్నట్లేదు, ఇది ఎందుకు తీసుకురాలేదు, చాలా బాధాకరంగా ఉందని చెప్తున్నాను. నా నియోజకవర్గంలో నాకు 4 మండలాలు, అన్ని మండలాల కంటే మంత్రాలయం అనేది ఎప్పుడూ నాకు సొంత మండలంగా భావించేవాడు. ఈరోజు నా 4 మండలాలు కూడా మంచి ఇదిగా ఉన్నాయి. ఈ 4 మండలాల్లో ప్రతి వాలంటీర్.